సామాజిక ఆచరణ కొందరికి ఆదర్శం, మరికొందరికి అనివార్యం, ఇంకొందరికి అదే జీవిత పరమార్థం. మూడో కోవకు చెందిన మహనీయుడే కందుకూరి. సామాజిక అణచివేతకు సూత్రధారి అయిన తన సొంత కులంపైనే యుద్ధం ప్రకటించి బతుకును సార్థకం చేసుకున్న ధన్యజీవి. 1848 ఏప్రిల్ 16న రాజమండ్రిలో పున్నమ్మ సుబ్బారాయుడు దంపతులకు వీరేశలింగం జన్మించారు. వీరి పూర్వీకులది ప్రకాశం జిల్లాలోని కందుకూరు గ్రామం. ఇక్కడి నుంచి రాజమండ్రికి వలస వెళ్లడంతో కందుకూరు ఇంటి పేరుగా మారింది. 4 ఏళ్ల వయసులో తండ్రి సుబ్బారాయుడు చనిపోయాడు. పెదనాన్న నాయనమ్మల పెంపకంలో వీరేశలింగం పెరిగారు. 5 ఏళ్లకు బడిలో చేరాడు. రామాయణం, ఆంధ్రనామ సంగ్రహం, రుక్మిణీ కళ్యాణం, సుమతి శతకం, కృష్ణ శతకం నేర్చుకున్నారు. 12 ఏళ్లకు రాజమండ్రి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ చదువులో చేరాడు. చదువులో ముందుండేవారు. 1861లో వీరేశలింగం 13 ఏండ్లకు 8 ఏళ్ల బాపమ్మతో పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత రాజ్యలక్ష్మిగా పేరు మార్చారు. ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్న వీరేశలింగం తరగతి గదుల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ మరోవైపు సంఘ సంస్కరణ భావాలను చెప్పేవాడు. తన ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు 1874లో వివేకవర్ధని పత్రిక పెట్టారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, వ్యత్యాసాలను, దోపిడీని ఎండగట్టారు. దురాచారాలకు, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా ఆ పత్రికను సాహసోపేతంగా నడిపారు. వేశ్య వృత్తిపై స్పందించారు. పత్రికను ఆయుధంగా మార్చుకుని పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. సామాజిక దురాచారాలపై, మూఢ విశ్వాసాలపై వీరేశలింగం పెద్ద యుద్ధమే చేశారు. 1902లో శ్రీ ప్రార్థనా సమాజ మందిరం నిర్మాణం చేశారు. 1905లో హితకారిణి సమాజం సంస్థను తన భార్య రాజ్యలక్ష్మితో ఏర్పాటు చేసి తన ఆస్తిని ఆ సంస్థకిచ్చారు. 1908లో రాజమండ్రిలో ఉన్నత పాఠశాలను స్థాపించారు. ఆ రోజుల్లో స్త్రీలకు స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలు ఉండేవి కావు. అలాంటి పరిస్థితుల్లో స్త్రీలకు విద్యనందించాలని ప్రచారం చేశారు. అట్టడుగు వర్గాల పిల్లలకు సైతం విద్యనందించాలని చెప్పేవారు. అప్పుడే దేశ ప్రగతి సాధ్యమవుతుందని ప్రకటించారు. వెనుకబడిన కులాలకు చెందిన పిల్లలకు పుస్తకాలు, పలకా బలపాలు ఇచ్చి ఉచితంగా తానే పాఠాలు చెప్పారు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కాని ఒక మంచి పుస్తకం కొనుక్కో అని ఆయన చెప్పిన సూక్తి ఎందరినో ప్రభావితం చేసింది. కులమతాల్లేవని, మనుషులంతా ఒక్కటేనని బోధించారు. అందరినీ ఒకే చోట కూర్చోబెట్టి పాఠాలు చెప్పారు. పురుషులకు సమానంగా స్త్రీలు ఎదగాలని కోరుకున్నారు. మహిళాభ్యుదయాన్ని కాంక్షించారు. ఆరాటపడ్డారు. ఆ దిశగా పనిచేశారు. బాల్య వివాహాలను వీరేశలింగం పంతులుగారు వ్యతిరేకించారు. అలాగే వితంతువులకు పెళ్లి చేసేందుకు తానే ముందడుగు వేశారు. నాటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా 40 మంది వితంతువులకు పెళ్లిళ్లు చేయించారు. స్త్రీల కొరకు సతీహిత బోధిని పత్రికను నడిపారు. మూఢ విశ్వాసాలు, సనాతనాచారాలపై పోరాటం చేశారు వీరేశలింగం. అందుకోసం 1887లో సంఘ సంస్కరణ సమాజం స్థాపించారు.
1893లో రావు బహదూర్ బిరుదును వీరేశలింగం అందుకున్నారు. వీరేశలింగంకు ఆయన భార్య నుంచి పూర్తి సహకారాలందేవి. భర్త అడుగుజాడల్లో నడిచిన రాజ్యలక్ష్మి 1910లో మరణించారు. వీరేశలింగం విజయాల వెనుక ప్రత్యక్ష, పరోక్ష పాత్ర రాజ్యలక్ష్మి గారిదే. వారి ఆశయాల సాధనకు ఆమె అండ కొండంత బలాన్ని చేకూర్చేది. సంఘ సంస్కరణలతో పాటు సాహిత్య రంగాల్లో వీరేశలింగం ఎనలేని కృషి చేశారు. ఇంగ్లీషు, సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. రాజశేఖర చరిత్ర, సత్యరాజ పూర్వ దేశ యాత్రలు ప్రముఖమైనవి. స్త్రీ విద్యాభివృద్ధి, స్త్రీ అభ్యుదయాన్ని సత్యవతీ చరిత్రము, చంద్రమతి చరిత్ర గ్రంథాలు ఆవిష్కరించాయి. 130 వరకు గ్రంథాలు రాశారు. తొలిసారి సమగ్రంగా ఆంధ్ర కవుల చరిత్రను తీసుకొచ్చారు. మొట్టమొదట స్వీయ చరిత్ర రాసుకున్నది ఆయనే. చమత్కార రత్నావళి, కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అనే షేక్స్పియర్ నాటకాన్ని తెలుగులో రాసి విద్యార్థులచే ప్రదర్శింపచేశారు. కాళిదాసు శాకుంతలం, దక్షిణ గోగ్రహణం, సత్య హరిశ్చంద్ర, మాళవికాగ్నిమిత్రము వంటి నాటకాలు రాశారు. హాస్య సంజీవని, సతీహితబోధిని, సత్య సంవర్ధిని, చింతామణి, సత్యవాదిని తదితర పత్రికలను నడిపారు. తెలుగు సమాజంపై వీరేశలింగం ప్రభావం ఎంతో ఉంది. తెలుగు సమాజం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి, శక్తి ఆయన. అందుకే కొట్టుకుని పోయే కొన్ని కోటిలింగాలు వీరేశలింగమొకడు మిగిలిన చాలు అని ఆరుద్ర అన్నారు. నవీన సమాజానికి నాంది పలికి నవయుగ వైతాళికుడిగా నిలిచిన వీరేశలింగం 1919 మే 27న మద్రాసులో తుదిశ్వాస విడిచారు. రాజమండ్రిలోని ఆయన భార్య రాజ్యలక్ష్మి సమాధి పక్కన వీరేశలింగం అస్థికలను పాతిపెట్టి అక్కడే స్మారక భవనం నిర్మించారు.